రైతు బంధు, రైతు బీమా చర్చ జరిగే కార్యక్రమంలో ఉన్న వ్యవసాయ అధికారులకు, చైర్మన్ గారికి, అదేవిధంగా హసన్పర్తి మండలం నుంచి వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రతి రైతుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మెయిన్గా రైతు బంధు, రైతు భరోసా అనే అంశాలపైన చర్చ జరుగుతుంది. రైతు బంధు కానీ రైతు భరోసా అని రైతు అనే పేరు మీదనే ఈ పథకం పుట్టింది. ఈ రైతు అనే పేరు పథకం మీద పుట్టినప్పుడు పూర్తి స్థాయిలో ప్రతి రైతుకు న్యాయం జరగాలనేదే దాని ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా రైతు వేరు, భూస్వామి వేరు. దాదాపు భారతదేశం కానీ, భారతదేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలు కానీ, తెలంగాణ కానీ దాదాపు 80 నుంచి 85% వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉంటాయి. ఇటు వ్యవసాయ రంగంలో రైతు బంధు పేరు మీద, రైతు కోసం పుట్టిన రైతు బంధు పథకం మీద రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగాలి. అదేవిధంగా కానీ రైతుకు న్యాయం జరగకుండా గతంలో ఏంటంటే ఇది రైతుకు కాకుండా భూస్వాములకు న్యాయం జరిగింది. వందల వేల ఎకరాల కాంచెలి ప్రభుత్వ ప్రజాధనం అనేది చాలా దుర్వినియోగం అయింది. కాబట్టి నేను చెప్పాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఈ రైతు బంధు అనేది రైతుకు భరోసాగానే ఉండాలి, రైతుకు ఆత్మ బంధువుగానే ఉండాలి, రైతుకు చుట్టంగానే ఈ రైతు బంధు ఉండాలనేది నా అభిప్రాయం. అదేవిధంగా ఈ రైతులో దాదాపు సన్నకారు రైతులు, చిన్న రైతులు ఈ విధంగా ఉంటారు. దాదాపు 1 హెక్టార్ భూమి ఉన్న వాళ్ళు చిన్న రైతులుగా పేర్కొంటాం. హెక్టార్ అంటే దాదాపు 2.5 ఎకరాలు. సన్నకారు రైతు అంటే దాదాపు 5 నుంచి 7 ఎకరాలు ఉన్న రైతులు మన సన్నకారు రైతుగా పేర్కొనవచ్చు. కాబట్టి ఈ విధంగా దాదాపు ఈ సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి న్యాయం చేకూరనే విధంగా 5 నుంచి 7 ఎకరాల వరకు, 5 నుంచి 7 ఎకరాల వరకు రైతు బీమా, రైతు భరోసా అప్లికేబుల్ కావాలి. అదేవిధంగా ఇంకా ఈ గుట్టలకు పుట్టలో కానీ ఈ వ్యవసాయం కాకుండా కమర్షియల్గా ఆలోచించే ప్లాట్లకు కూడా దాని ద్వారా మనం రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని వ్యవసాయంలో ఆ మండలంలో ఉన్న ఫీల్డ్ అధికారులు కానీ, వ్యవసాయంలో ఉన్న వ్యవసాయ అధికారులు కానీ దాని పైన ఎంక్వైరీ చేసి ఏ భూమి అయితే మన సాగుకు ఉన్నది, అదేవిధంగా మరి ఎవరైతే పట్టా పాస్బుక్ ఉన్న వాళ్ళకే రైతు బంధు వస్తారు. మరి కౌలుదారులకు కానీ మిగతా రైతులకు వాళ్ళకి ఎట్లా లబ్ధి చేకూరాలంటే ఈ భూస్వాములకు ఇచ్చి గుట్టలు పుట్టలకు ఇచ్చే రైతు బంధాన్ని అది కడిగేసి ఏ రైతు అయితే పండిస్తాడో పండించే పంటకు రైతు మద్దతు ధర ఇవ్వండి. ఆ మద్దతు ధర కోసం మనం చేయాలి. ఎందుకంటే ఇలా రైతు కోసం కేటాయించిన బడ్జెట్లో మనకు మిగులుతుంది. మిగులు బడ్జెట్ ఏం చేయాలంటే పాస్బుక్ ఉన్న రైతుకే కాకుండా మిగతా రైతు సాగు చేసుకున్న ప్రతి రైతుకు న్యాయం జరగాలంటే ఆ రైతుకు మనము పంట రైతు ఎరువుల కానీ రుణాలు ఇవ్వాలి. అదేవిధంగా రైతుకు మనకి ఏం చేయాలంటే రైతు మద్దతుగా మద్దతు ధర కేటాయించాలని కోరుకున్నాం. Okay, thank you, thank you all.